Welcome to fact check. రాజకీయం చేయమాకు ఈ మాట చాలామంది చాలాసార్లు వాడతారు, మనం కూడా రొటీన్గా వాడేదే. తాజాగా supreme court కూడా కనీసం దేవుళ్ళనైనా రాజకీయాలకి దూరంగా ఉంచండి అంటూ వ్యాఖ్యానించింది. ఏ ఉద్దేశంతో supreme court ఈ కామెంట్లు చేసిందో కానీ ఆ విషయాన్ని పక్కన పెడితే రాజకీయం అనేది అసలు అంత చెడ్డదిగా ఎందుకైపోయింది అన్నదే ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే రాజకీయ అధికారంతోనే అధికారంలోకి వచ్చారు, మరి ఆ అవకాశంతోనే కదా తిరుమల శ్రీవారిని కూడా భ్రష్టు పట్టించారు. మరి ఇప్పుడు ఏం చేయాలి? దాన్నే స్వచ్ఛంగా మార్చాలి. మరి కూటమి ప్రభుత్వం ఇదే చేస్తుందేమో అని అనుకోవాలి. ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పుడూ మతం, దేవుడు అనేదే ప్రధాన అంశంగా ఎప్పుడూ మారిపోయింది. ప్రతి ఎన్నికలకు ముందు కూడా దేవుడే రాజకీయం చేస్తూ ఉంటాడు. అసలు ఇందులో దేవుడే ప్రధాన అంశం. అసలు దేశ రాజకీయాల్ని మార్చేసిందే దేవుడు అని అనుకోవాల్సిన పరిస్థితికి వచ్చేసాం మనం. మరి ఈరోజు బీజేపీ కూడా ఈ స్థాయిలో ఉండటానికి కూడా దేవుడైన రాముడే కదా కారణం. అది ఎవ్వరూ కాదనలేని విషయం. ఎందుకంటే అయోధ్య అంశాన్నే తీసుకుంటే బీజేపీ టేకప్ చేసిన అద్వానీ రథయాత్ర చేపట్టకపోతే గనక మరి ఇప్పుడు బీజేపీ దేశంలో ఇంత బలమైన పార్టీగా మారుండేది కాదేమో. అది కూడా ఎవరు కాదనలేని విషయం. రాముడితోనే వారు ప్రత్యక్ష రాజకీయాలు చేసిన కారణంగానే మరి ఇప్పుడు ఆ పార్టీ క్రమక్రమంగా ఎదుగుతూ వస్తోంది. ఇది నిజం. మరి తమకి అధికారం దక్కించుకోవడమే అసలైన రాజకీయం అనుకుంటున్నారు ఇప్పటి రాజకీయ నాయకులు. మరి రాజకీయాన్ని అసలు ప్రజా ప్రయోజనాల కోసం వాడాలి. మరి దాన్ని కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు పనంగా పెట్టేస్తున్నారు. వ్యవస్థలన్నీ కూడా గాడి తప్పేలా పనిచేయిస్తున్నారు. ఎందుకంటే రాజకీయం అనే దాన్నే ఒక చెడ్డది అన్న భావన కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. మరి దీన్ని ఎవరు మార్చాలి? దీన్ని మార్చాల్సింది కూడా రాజకీయ నాయకులే. ఈ రాజకీయం ఎంతగా మారిపోయిందంటే చివరికి మన న్యాయమూర్తులు కూడా రాజకీయాలు దేవుడితో చెయ్యొద్దు అన్నట్లుగా కామెంట్లు చేసేంత దిగజారిపోయింది. మరి ఇప్పటికైనా రాజకీయ నేతలందరూ కలిసి రాజకీయానికి పడిపోయిన బ్యాడ్ నేమ్ని మార్చేయటానికే ప్రయత్నించాల్సి ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.